Good morning, welcome to Power five T V. ఈరోజు ఆంధ్రజ్యోతి news paper headlines. Please like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఛానల్ను సపోర్ట్ చేయండి. విజన్ రెండు వేల యాభై తెలంగాణ అభివృద్ధికి mega master plan. Urban, semi urban, rural విభాగాలుగా ముందుకు. హైదరాబాద్ అభివృద్ధికి బాబు, వైఎస్, కేసీఆర్ కృషి. ఈ సాంప్రదాయం కొనసాగిస్తూనే మరింత ఉన్నతంగా. మేం స్వయం ప్రకటిత మేధావులం కాదు. అలా వ్యవహరిస్తే అది మేడిగడ్డ బ్యారేజ్ చందమే. ఫార్మాసిటీ కాదు, ఫార్మా విలేజ్లు నిర్మిస్తాం. పాలనను అర్థం చేసుకోవడానికి కొంత టైం కావాలి. సొంత పనులు కో కోసమైతే నన్నెవరూ కలవొద్దు రేవంత్. నానక్రామ్ గూడలో state fire services head quarters భవనాన్ని ప్రారంభించిన ముఖ్యమంత్రి. Hyderabad city, Rayadurgam. Telangana state fire services head quarters భవనాన్ని ప్రారంభిస్తున్న C M Revanth Reddy. పరిపాలనను అర్థం చేసుకోవడానికి నాకు కొంత సమయం కావాలి. ఆలోచించకుండా ఇష్టరాజ్యంగా సంతకాలు చేస్తే శివబాలకృష్ణ మాదిరిగా అక్కడ కూర్చోవాల్సి వస్తుంది. ఆలోచించి నిర్ణయం తీసుకోవడమే మా విధానం. నిర్ణయం తీసుకునే ముందు వంద సార్లు ఆలోచించి నిపుణుల సలహాలు తీసుకుంటా. సొంత పనుల కోసమైతే నన్నెవరు కలవాల్సిన అవసరం లేదు. ఏదైనా రాష్ట్రానికి అవసరమైన పనుల కోసమైతేనే నిరభ్యంతరంగా కలవచ్చు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. అంతరిక్షంలోకి అణ్వాయుధం. అగ్రరాజ్యాలు అమెరికా, రష్యా మధ్య ప్రచ్ఛన్న యుద్ధాన్ని ప్రపంచం కొన్ని దశాబ్దాల పాటు ఊపిరి బిగబట్టుకొని చూసింది. అయితే సోవియట్ రష్యా ముక్కలు చెక్కలై ప్రపంచ రాజకీయాల్లో తన ప్రభావాన్ని కోల్పోయి తర్వాత ప్రచ్ఛన్న యుద్ధం అనే మాట పాతబడిపోయింది. అయినప్పటికీ ఆయుధాల రేసులో రష్యా వెనుకబడిపోలేదని, అమెరికాకు ఇప్పటికీ ఝలక్ ఇచ్చే స్థాయిలోనే ఉందని తాజా తాజాగా మరోసారి రుజువైంది. అంతరిక్షంలోకి రష్యా ఏకంగా ఓ అణ్వాయుధాన్నే పంపించాలని చూస్తుందంటూ అమెరికా ని నిఘా విభాగం కమిటీ చైర్మన్, ప్రతిపక్ష Republican party M P Mike Turner వెల్లడించడం ఆ దేశంలోనే గాక ప్రపంచవ్యాప్తంగా సంచలనంగా మారింది. దీనిపై విస్తృతంగా చర్చ జరుగుతుంది. ఆ దిశగా అడుగులు వేస్తున్న రష్యా కక్ష్యలోకి పంపి అవసరమైనప్పుడు ప్రయోగం పేల్చితే ఐఎన్ఎస్ కూడా ధ్వంసమే. అణుశక్తే ఇంధనంగా రాడార్కు రాడార్ జామర్లు. శత్రుదేశ ఉపగ్రహాల సమూహాన్ని ఒకేసారి ఎదుర్కొనే సరికొత్త మిలిటరీ వ్యూహం. అమెరికా ఎంపీ వెల్లడి నేపథ్యంలో చర్చ తీవ్ర చర్చ. ఇదంతా ఉక్రెయిన్కు సాయం కోసం అమెరికా చేస్తున్న కుట్రే. రష్యా.
గెలుపు గుర్రాలపై సర్వే. లోక్సభ అభ్యర్థుల ఎంపికలో సామాజిక సమతూకంపై కాంగ్రెస్ దృష్టి. అసెంబ్లీ నియోజకవర్గాల్లో సునీల్ టీం సర్వే. ప్రధాన పార్టీలు ఆశావాహుల బలాబలాలపై ఆరా. బీజేపీ బీఆర్ఎస్ పొత్తు కుదిరితే ఫలితాలు ఎలా ఉంటాయన్న అంశాలపైనా పరిశీలన. ఇంటెలిజెన్స్ ద్వారానూ సమాచార సేకరణ. అధిష్ఠానం తరఫున డీకే బృందాలు రంగంలోకి. పద్నాలుగు సీట్లు గెలవాలన్న పట్టుదలతో కాంగ్రెస్. ఈ వారంలో ఏఐసీసీ స్క్రీనింగ్ కమిటీ భేటీ హైదరాబాద్. దర్జాగా కబ్జా. ఎమ్మెల్యే కాలనీలో హెచ్ఎండిఏ స్వ స్థలాలు స్వాహా. మాజీ సీఎం ఇంటిని ఆనుకొని భారీ ఆక్రమణ. బహిరంగ మార్కెట్లో దాని విలువ ముప్పై కోట్లు. ప్రహరీ నిర్మించి చుట్టూ సీసీ కెమెరాలతో నిఘా. ఖాళీ స్థలానికి ఇంటి నంబర్ ఇచ్చిన జీహెచ్ఎంసీ. కబ్జాను పట్టించుకోని హెచ్ఎండిఏ. అది బంజారాహిల్స్లోని ఎమ్మెల్యే కాలనీ. మాజీ సీఎం, మాజీ మంత్రులు, తాజా మంత్రులు, ఎమ్మెల్యేల ఇలాకా. ఇలా అలాంటి ప్రాంతంలోనే కబ్జాదారులు ఖాళీ స్థలంపై కన్నేశారు. మాజీ సీఎం ఇంటిని ఆనుకొని ఉన్న హెచ్ఎండిఏ ప్లాట్లను దర్జాగా ఆక్రమించుకున్నారు. వాటి చుట్టూ ప్రహరీ నిర్మించి గేటు పెట్టారు. కాపలాదారులను నియమించి సీసీ కెమెరాలతో నిఘా కూడా పెట్టారు. ఖాళీగా ఉన్న ఆ ప్లాట్లకు జీహెచ్ఎంసీ ఇంటి నంబర్ కేటాయించగా కబ్జాదారులు కొన్నేళ్లుగా ఆస్తిపన్ను సైతం చెల్లించు చెల్లించేస్తుండటం గమనార్హం. ఇంత జరుగుతున్నా పట్టించుకోకుండా హెచ్ఎండిఏ మొద్దు నిద్రపోతోంది. హైదరాబాద్. మళ్లీ మనమే అధికారంలోకి వస్తాం. ఇది ప్రపంచ దేశాలకు తెలుసు. అందుకే ఆయా దేశాలకు రావాలని పిలుపు. బీజేపీ జాతీయ సదస్సులో ప్రధాని మోదీ వంద రోజులు అత్యంత కీలకమని వెల్లడి. ప్రతి ఓటరును కలవాలని శ్రేణులకు పిలుపు. మళ్లీ అధికారం అనుభవించాలని లేదు. కానీ నేనింట్లో కూర్చుంటే ప్రజలకు ఇల్లెలా? కాంగ్రెస్ నుంచి పెద్దలు పిన్నలను కాపాడాలి. ఆ పార్టీకి దేశంపై దూరదృష్టి లేదు ప్రధాని న్యూఢిల్లీ. మన అమ్మాయిలు బంగారం. ఆసియా బ్యాడ్మింటన్ చాంపియన్షిప్లో స్వర్ణం. మెరిసిన పీవీ సింధు, అన్మోల్, గాయత్రి జంట. ఇది గెలుపంటే. యశస్వి డబుల్ ధమాకా. జడేజా ఐదు వికెట్లు, నాలుగు వందల ముప్పై నాలుగు పరుగులతో భారత్ రికార్డు విజయం. ఇంగ్లండ్తో టెస్టు సిరీస్లో రెండు ఒకటితో ఆధిక్యం. వైద్యశాఖ అధికారులపై ఏసీబీ నజర్. అవినీతిపై పెద్ద ఎత్తున ఫిర్యాదుల ఫలితమే. సుదీర్ఘంగా ఒకేచోట పాతుకుపోయిన అధికారులపైనే ఎక్కువ. కొందరు డీహెచ్ఎంవోలకు హైదరాబాద్ శివారులో ఫామ్హౌజ్లు, ఉత్తర తెలంగాణకు చెందిన ఓ అధికారికి పెద్ద హోటల్. డిప్యుటేషన్ అయినా రిలీవ్ ఆర్డర్నైనా టేబుల్పై డబ్బులు డబ్బుల కవర్ పెడితేనే ఇద్దరు ఉన్నతాధికారుల తీరుపై ఓ మహిళా ఉద్యోగి ఆవేదన. తోటి ఉద్యోగికి కాల్ చేసిన ఆడియో వాట్సాప్ గ్రూపుల్లో చక్కర్లు. హైదరాబాద్. మేడారానికి గాలి మోటార్ లోను ఇరవై ఒకటి నుంచి ఇరవై ఐదవ తేదీ దాకా హెలికాప్టర్ సేవలు. తుంబి ఏవియేషన్ రాష్ట్ర సర్కార్ సహకారంతో హెలిటాక్సీ సంస్థ ఏర్పాట్లు. తొంభై ఐదు వేల ఎనిమిది వందల ముప్పై మూడుతో హైదరాబాద్ నుంచి వెళ్లి రావచ్చు. హన్మకొండ నుంచి అయితే ఇరవై ఎనిమిది వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది టికెట్. ఉత్తమ ముఖ్యమంత్రి నవీన్ పట్నాయక్. ప్రజాదరణలో ఒడిశా సీఎం టాప్. రెండో స్థానంలో యోగి ఆదిత్యనాథ్. ఆ తర్వాత హిమంత బిశ్వా, భూపేంద్ర. ఐదో స్థానంలో త్రిపుర ముఖ్యమంత్రి. ఇండియా టుడే సర్వేలో వెల్లడి. డ్వాక్రా సంఘాలకు మళ్లీ వడ్డీ లేని రుణాలు. ఐటీడీఏలకు పూర్వ వైభవం. ఆన్లైన్ ద్వారా సూపర్ స్పెషాలిటీ వైద్య సేవలు. ఖమ్మం జిల్లాకు ఐదు స్కిల్ డెవలప్మెంట్ సెంటర్లు. భద్రాచలంలో ఐటీడీఏ సమావేశంలో భట్టి. భద్రాచలం. ప్రైవేట్ వర్సిటీలకు మూకుతాడు. ఇంజనీరింగ్లో ఇష్టారాజ్యం కుదరదు. ఈ ఏడాది కన్వీనర్ ద్వారానే సీట్ల భర్తీ. గుర్తింపు లేని వర్సిటీల అడ్మిషన్లు రద్దు. రాష్ట్ర ప్రభుత్వం జాగ్రత్త చర్యలు. ప్రైవేట్ వర్సిటీలో రిజర్వేషన్ల అమలు. Hyderabad. Naveen Patnaik popular C M. రెండో స్థానంలో యోగి. ఇండియా టుడే సర్వేలో వెల్లడి. న్యూఢిల్లీ. బీజేపీలోకి వెళ్తే చెప్తాగా కమల్నాథ్. న్యూఢిల్లీ. బీజేపీలో చేరను, కాంగ్రెస్తో సంబంధాలు లేవు. కర్ణాటక మాజీ మంత్రి గాలి జనార్దన్ రెడ్డి. బెంగళూరు. పంజాబ్లో ఎవరికి వారే ఒంటరి పోరే. కాంగ్రెస్ ఆప్ మధ్య అవగాహన ఒప్పందం. కేజ్రీవాల్. న్యూఢిల్లీ. ఓఎంఆర్ షీట్లతో సీయూఈటీ యూజీ. న్యూఢిల్లీ. పీఓకేలో భారీగా పాక్ టెలికాం టవర్లు. జమ్మూ. ఇరవై ఒకటిన నల్ల జెండాలతో కిసాన్ మోర్చా నిరసన. న్యూఢిల్లీ. ఒకే ఎన్క్లోజర్లో అక్బర్, సీత పేరున్న సింహాలు. వీహెచ్పీ అభ్యంతరం. సింహాల పేర్లు మార్చాలని డిమాండ్. కోల్కతా. అందరిది అనుమానాస్పద మరణమే. పుతిన్ను విమర్శించిన వారు మింగ మిగల్లేదు. మాస్కో. నేటి నుంచి మిలన్ రెండు వేల ఇరవై నాలుగు విశాఖ తీరానికి విదేశీ నౌకలు. విశాఖపట్నం. నడ్డా పదవీకాలం పొడిగింపు. న్యూఢిల్లీ. అయోధ్యలో మందిర నిర్మాణం రామరాజ్యానికి నాంది. న్యూఢిల్లీ. అంతరిక్షంలోకి అణ్వాయుధం. కొత్త వ్యూహాన్ని సిద్ధం చేస్తున్న రష్యా. కక్షలోకి పంపి అవసరమైనప్పుడు ప్రయోగం. ఉక్రెయిన్తో యుద్ధమే కారణమా? ఫిర్యాదు చేసేందుకు వచ్చిన యువతికి ఎస్ఐ ప్రేమవల. పెళ్లి చేసుకుంటానని నమ్మించి పలుమార్లు అత్యాచారం. ఆపై మరో యువతితో నిశ్చితార్థం. బాధితురాలి ఫిర్యాదుతో నిందితుడిని అరెస్టు చేసిన హైదరాబాద్ పోలీసులు. సై సైదాబాద్ పోలీస్ అధికారిని హత్య చేసిన మావోయిస్టులు. దుమ్మగూడెం.
హిడ్మా కుటుంబ సభ్యులతో మాట్లాడుతున్న సుక్మా జిల్లా ఎస్పీ కిరణ్ చవాన్ తదితరులు. హిడ్మా సొంతూరులో జాతీయ జెండా రెపరెపలు. చర్ల. సంఘం చేయని సంతకం. ఇరుక్కుపోయిన ఐపీఎస్ కాంతి రాణా. జగన్ భక్త ఐపీఎస్లపై ఖండన. ఐపీఎస్ అధికారుల సంఘం పేరిట జారీ. కార్యదర్శి అనుమతి లేకుండా తెలియకుండానే ఆయన తరపున విజయవాడ సీపీ సంతకం. విషయం తెలిసి మండిపడిన కార్యదర్శి మీనా. మీ పరిధిలోనే మీపై కేసు పెడతానని హెచ్చరిక. ఐపీఎస్ వర్గాల్లో తీవ్ర చర్చ. అమరావతి. ఆంధ్రజ్యోతి కథనాన్ని ఖండిస్తూ జారీ చేసిన ప్రకటనపై ఐపీఎస్ అధికారుల సంఘం కార్యదర్శి తరపున టాటా చేసిన సంతకం. ఆంధ్రజ్యోతి ఫోటోగ్రాఫర్పై హంతక దాడి. జగన్ సిద్ధం సభలో చెలరేగిపోయిన వైసీపీ మూకలు నువ్వు ఆంధ్రజ్యోతా అని ఆరా తీసి మరీ దాడి. జెండా కర్రలు తిప్పి పట్టుకొని ప్రాంగణంలో విహారం. శ్రీకృష్ణను ఆపి బలవంతంగా జేబుల్లోంచి IT card లాగివేత. ఆంధ్రజ్యోతి అని తెలియగానే కర్రలతో దెబ్బల వర్షం. అర కిలోమీటర్ వరకు కొట్టుకుంటూ వెళ్లిన మూక. అనంతపురం. అయోధ్యలోని టీటీడీ అధికారుల బృందం. తిరుమల. అమెరికాలో కాల్పులు, ఇద్దరు పోలీసులు మృతి. బయ్యారం ఎస్బీఐ ఏటీఎంలో చోరీ, ఇరవై తొమ్మిది లక్షల అపహరణ, అంతర్రాష్ట్ర దొంగలుగా అనుమానం. బయ్యారం. మధ్యప్రదేశ్లో ఒకే చోట వందలాది ఆవుల కళేబరాలు. భోపాల్. రాజ్ కోటాలో రాజసంగా. భారత్ రికార్డు విజయం. నాలుగు వందల ముప్పై నాలుగు రన్స్ తేడాతో ఇంగ్లాండ్ చిత్తు. భారత్ రెండో ఇన్నింగ్స్ నాలుగు వందల ముప్పై బై నాలుగు డిక్లేర్. యశస్వి మరో డబుల్, గిల్ శతకం మిస్. ఇంగ్లాండ్ రెండో ఇన్నింగ్స్ నూట ఇరవై రెండు ఆలౌట్. జడేజాకు ఐదు వికెట్లు. రాజ్కోట్. ఆసియాను కొల్లగొట్టారు. మన అమ్మాయిల మరో చరిత్ర. స్వర్ణంతో సత్తా చాటిన భారత్. ఆసియా టీమ్ బ్యాడ్మింటన్ టైటిల్ కైవసం. ఉత్కంఠ ఫైనల్లో థాయిలాండ్పై గెలుపు. టీనేజర్ అన్మోల్ అద్భుత ప్రదర్శన. Shah Alam, Malaysia. I P L all time great team captain Dhoni, రోహిత్కు దక్కని చోటు. న్యూఢిల్లీ. సౌతాఫ్రికా క్రికెట్ దిగ్గజం ప్రోక్టర్ ఇక లేరు. జోహన్నెస్బర్గ్. నితీష్ ప్రజ్ఞయ్ శతక మోత. హైదరాబాద్. వంద కోట్లతో హైదరాబాద్లో కొత్త stadium. H C A chief Jagan. Hyderabad. అదరగొట్టిన తలైవాస్.
రాష్ట్ర ఫైనాన్స్ కమిషన్ చైర్మన్గా నియమితులైన సిరిసిల్ల రాజయ్య ఎర్ర మంజిల్లోని కార్యాలయంలో ఆదివారం బాధ్యతలు స్వీకరించారు. చిత్రంలో మోత్కుపల్లి నర్సింహులు, స్మితా సబర్వాల్ తదితరులు. రేపటి నుంచి బీజేపీ విజయ సంకల్ప యాత్ర. రాష్ట్రంలో పది లోక్సభ స్థానాలే లక్ష్యంగా వచ్చే నెల ఒకటవ తేదీ వరకు విస్తృత ప్రచారం. హాజరు కానున్న కేంద్ర మంత్రులు, సీఎంలు. హైదరాబాద్. జగన్కు దమ్ముందా? ఏ అంశంపైనైనా బహిరంగ చర్చకు నేను సిద్ధం. చంద్రబాబు. అమరావతి. ప్రభుత్వ పెట్టుబడులే చాలవు, ప్రైవేట్ పెట్టుబడులు పెరగాలి. ఆర్బీఐ మాజీ గవర్నర్ సుబ్బారావు. న్యూఢిల్లీ. త్వరలో రెండు సెమీ కండక్ సెమీ కండక్టర్ ప్లాంట్లు, వేల కోట్లు పెట్టుబడులు. కేంద్ర మంత్రి రాజీవ్ చంద్రశేఖర్. న్యూఢిల్లీ. ఎనిమిది కాదు ఆరు మెడికల్ కాలేజీలే. రెండు చోట్ల మౌలిక సదుపాయాల కొరత, ఆరింటి ఏర్పాటుకే కొత్త సర్కార్ నిర్ణయం. ఆయా జిల్లా ఆసుపత్రులు డీఎంఈ పరిధికి బదిలీ. హైదరాబాద్. కవ్వాల్ నుంచి గ్రామాల తరలింపు వేగవంతం. పునరావాస కాలనీ సిద్ధం. మంత్రి కొండ సురేఖ. హైదరాబాద్. కాంగ్రెస్ను గిల్లితే బీజేపీ నేతలకు నొప్పి. ఆలేరు మెడికల్ కాలేజీని కొడంగల్కు తరలిస్తారా? చేతనైతే కొత్త కాలేజీ కట్టుకోండి. నిరంజన్ రెడ్డి. హైదరాబాద్. వక్ఫ్ ఆస్తుల పరిరక్షణకు కట్టుబడి ఉన్నాం. త్వరలోనే దీనిపై సీఎం సమీక్ష. షబ్బీర్ అలీ. ముఖ్యమంత్రిని కలిసిన వక్ఫ్ బోర్డు సభ్యుల బృందం. హైదరాబాద్. పసుపు బోర్డును ఏర్పాటు చేయండి. ప్రధాని మోదీకి మంత్రి తుమ్మల లేఖ. హైదరాబాద్. మల్కాజ్గిరిపైనే అందరి గురి. లోక్సభ స్థానం నుంచి పోటీకి అమితాసక్తి. ప్రధాన పార్టీల్లో ఈ టికెట్ కోసం తీవ్ర పోటీ. అగ్రనేతల చుట్టూ ఆశావాహుల ప్రదక్షిణలు. సానుకూల ఫలితాలుంటాయన్న ఆశాభావం. బీజేపీ నుంచి టికెట్ ఆశిస్తున్న హేమహేమీలు. కాంగ్రెస్, బీఆర్ఎస్ పార్టీల్లోనూ ఇదే పరిస్థితి. హైదరాబాద్ సిటీ. పార్లమెంట్ పోరుకు ఉద్యోగుల సై. వరంగల్, మానుకోట టికెట్లకు పోటాపోటీ. కాంగ్రెస్ టికెట్ల కోసం ముమ్మరంగా ప్రయత్నాలు. బీఆర్ఎస్ టికెట్పై గెలుస్తామన్న ధీమాతో ఒక్కరిద్దరు. వరంగల్. సుప్రీంకోర్టులో విచారణ దృష్టి. చండీగఢ్ మేయర్ రాజీనామా, తప్పుకోమన్న బీజేపీ నాయకత్వం. చండీగఢ్. అల్లం ఎల్లిగడ్డ మస్తు పిరం. వెల్లుల్లి ధర కిలో చికెన్ కన్నా రెట్టింపు. నాలుగు వందల నుంచి నాలుగు వందల ఎనభై దాకా. అల్లం మూడు వందల నుంచి మూడు వందల ఇరవై రూపాయలు. ధర గతంతో వంటల్లో వాడకం తగ్గింపు. సిద్దిపేట. అన్నారం బ్యారేజీ ఖాళీ. ఎన్డీఎస్ఏ ఆదేశాలతో ఫౌండేషన్ టెస్టుల కోసం చర్యలు. నేడు బ్యారేజీని సందర్శించనున్న ఎన్డీఎస్ఏ బృందం. మహాదేవపూర్. నోటికాడ కూడు లాగేస్తున్నారు. పింఛన్ సొమ్ములో ఇంటి పన్ను పేరిట కోతలు. మార్పల్లి.
కూర్చోవడానికి కుర్చీల్లేవు, కార్యాలయ భవనం లేదు, స్పెషల్ డ్రైవ్ చేపట్టేందుకు తగి తగిన సిబ్బంది లేవి లేమి యాంటీ నార్కోటిక్ విభాగం టీ న్యాబ్ దుస్థితి. స్మగ్లర్లను పట్టుకుంటే విచారించేదెక్కడ? ఇలా అయితే డ్రగ్స్పై ఉక్కుపాదం మోపడమెలా? హైదరాబాద్ సిటీ. ఫోన్ నంబర్ మార్చేసిన సైబర్ నేరగాళ్ల గుప్పిట్లోనే ఖాతా. మూడు నెలల క్రితం ఓ రిటైర్డ్ ఉద్యోగి ఫోన్కు మెసేజ్. లింకు క్లిక్ చేసి కేవైసీ అప్డేట్ చేసుకోవాలని సారాంశం. పాన్ నంబర్, ఓటీపీ చెప్పడంతో తొమ్మిది పాయింట్ ముప్పై ఎనిమిది లక్షలు గయాబ్. మిగిలిన డబ్బును కాపాడేందుకు బాధితుడి ఖాతా ఫ్రీజ్. కొత్త ఫోన్, కొత్త నంబర్ తీసుకుని లింకు చేశాకే అన్ఫ్రీజ్. రెండు రోజులకు ఖాతాలోంచి మరో ఆరు పాయింట్ ముప్పై ఎనిమిది లక్షలు మాయం. హైదరాబాద్ సిటీ. పాఠశాల ప్రారంభోత్సవంలో ప్రోటోకాల్ వివాదం. శంకుస్థాపన శిలా ఫలకాన్ని ఆవిష్కరించిన మర్రి జనార్దన్ రెడ్డి. అధికారులపై ఎమ్మెల్యే కూచకుళ్ల రాజ రాజేష్ రెడ్డి ఆగ్రహం. పాఠశాలను ప్రారంభించకుండానే వెనుదిరిగిన ఎమ్మెల్యే తాండూర్. పగిడిద్ద రాజు ఆలయాన్ని అభివృద్ధి చేస్తా సీతక్క గంగారం. ఇవి ఇవాళ ఆంధ్రజ్యోతి news paper headlines. Please like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you, thank you everyone.